त्याची माहिती लिहिली त्यांनी.
గయాసురుడిని సంహరించగా పాదములు క్షేత్రమందు పుష్కరిణి. బీహార్ నందలి గయలో గయాసురుని శిరస్సు పడినందున శిరోగయగా ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రములో విష్ణుమూర్తి కొలువై ఉండగా మంగళగౌరి దేవి శక్తిపీఠము కలదు. ఒరిస్సా నందలి జాజ్పూర్ వద్ద గల గయాసురుని యొక్క నాభి భాగం పడినందున నాభిగయగా ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రంలో బ్రహ్మదేవుడు కొలువై ఉన్నాడు. గిరిజాదేవి శక్తిపీఠము గలదు. ఈ విధముగా పైన తెలిపిన మూడు క్షేత్రాలు త్రిగయా క్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. చూడండి, వాటర్ చూడండి ఫ్రెండ్స్, చాలా పుష్పంగా ఉంటాయి. పాదగయ క్షేత్రము త్రిమూర్తులు గయాసురుని సంహరించగా అతని యొక్క పాదములు ఈ క్షేత్రమునందు పడగా ప్రసిద్ధిగా ఈ క్షేత్రం అతి ప్రాచీనమైన దివ్యక్షేత్రం. ఈ క్షేత్రము పితృముక్తికరము, సర్వపాపహరము, సర్వాభిష్ట సిద్ధప్రదము, సర్వ దుఃఖహరము. ఈ క్షేత్రములో శంకరుడు స్వయంభూ శ్రీ కుక్కుటేశ్వరుడుగా కొలువై ఉండగా శ్రీ పురుహూతిక అమ్మవారి అష్టాదశ పీఠములు 10వ శక్తి పీఠములుగా కలిసి ఉన్నది. బీహార్ అందరి గయలో గయాసురుని శిరస్సు పడిన శిరోగయగా ప్రసిద్ధిగాంచినది. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం ఆదిత్యాయ నమః. ఓం నమ శివాయ. ఓం శంకర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నందీశ్వర్, గయాసురుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభులు, శంకరుడు, పార్వతీదేవి, గణేష. ఓం నమస్తే శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం విజిట్ అగైన్. ఓం నమః శివాయ. దేవతా వృక్షములు. జై భోలేనాథ్ శంకరుడు. శ్రీ కుక్కుటేశ్వర స్వామీజీ కా దేవస్థాన్. ఓం హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శివలింగములు, సిద్ధి వినాయకుడు, నందీశ్వరుడు, రావి వృక్షము, అశ్వత్థ వృక్షము, తెల్లమద్ది వృక్షము, కదంబ వృక్షము. వీక్షించండి. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్.
నమశివాయ. కొలను కోనేరు ఈశ్వరుడు హరహర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ ఆదిత్యాయ నమః. ఓం నమశివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమశివాయ. ఓం నమశివాయ. ఓం ఓం నమశివాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమశివాయ. ఓం నమశివాయ. ఓం నమశివాయ. ఓం హర హర మహాదేవ హర.